ఒకప్పుడు హీరోయిన్ అంటే పాటలకు, అందాల ఆరబోతకు మాత్రమే పరిమితం. పాత్ర పరంగా హీరోయిన్కు అంతగా ప్రాధాన్యత ఉండేది కాదు. కానీ నేడు ట్రెండ్ మారింది. హీరో పాత్రతో పాటు హీరోయిన్ పాత్ర కూడా తెరపై బలంగా కనిపిస్తుంది. కొన్ని సినిమాల్లో హీరో పాత్రను సైతం డామినేట్ చేసే స్థాయిలో హీరోయిన్ రోల్ డిజైన్ చేస్తున్నారు రైటర్లు. కానీ ఇలా చాలా తక్కువ సందర్భాల్లో జరుగుతుంది. తెలుగులో Pan India ట్రెండ్ మొదలైన తర్వాత హీరోయిన్ పాత్రకు ఎక్కువ ఆస్కారం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో Devara బ్యాక్కొటేషన్తో అతిలోక సుందరి శ్రీదేవి తనయ Janhvi Kapoor పరిచయం అవుతుందంటే బోలెడంత హైప్ క్రియేట్ అయింది. పైగా కొరటాల హీరోయిన్ పాత్రలను ఎంతో బలంగా ఆవిష్కరించగల మేకర్. కానీ Devara లో జాన్వీ తంగ పాత్రలో అభిమానుల్ని తీవ్ర నిరాశనే మిగిల్చిన సంగతి తెలిసిందే. ఆమె పాత్రకు ఏమాత్రం స్కోప్ లేకుండా చేశారు. చెప్పుకోవడానికి Devara డెబ్యూ చిత్రం తప్ప అందులో జాన్వీ నటనకు ఆస్కారం ఎక్కడా కనిపించలేదు. దీంతో కొన్ని విమర్శలు కూడా ఎదుర్కొంది. తాజాగా ఇదే పరిస్థితిలో మరో ఇద్దరు భామలకు కనిపిస్తున్నారు. Mumbai beauty Pooja Hegde retro సినిమాతో బౌన్స్ బ్యాక్ అవ్వాలని ఎంతో ప్రయత్నించింది. కానీ ఆ సినిమా ఫెయిలైంది. మరి నటిగానైనా అలరించిందా అంటే అందులో ఆమె పాత్రకు ఏమాత్రం స్కోప్ లేదు. పేరుకే హీరోయిన్ తప్ప సూర్యనే హైలైట్ అయ్యాడు. అలా Pooja Hegde కంబ్యాక్లో మర్చిపోలేని పంచ్ పడింది. అలాగే కన్నడ బ్యూటీ శ్రీనిధి ఇటీవల రిలీజ్ అయిన Hit 3 లో నటించిన సంగతి తెలిసిందే. సినిమా హిట్ అయినా శ్రీనిధి పాత్ర అంత బలంగా తీర్చిదిద్దలేదు. ఆ పాత్రకు ప్రాధాన్యత ఇచ్చే అవకాశం ఉన్నా ఆ ఛాన్స్ తీసుకోలేదు. దీంతో ఆ బ్యూటీకి మరోసారి ఎదురు దెబ్బ తప్పలేదు. అంతకు ముందు కేజీఎఫ్తోనూ అదే పరిస్థితి. చెప్పుకోవడానికి పాన్ ఇండియాలో ఓ సంచలన చిత్రం. కానీ శ్రీనిధి పాత్రకు ఏమాత్రం స్కోప్ లేని సంగతి తెలిసిందే. ఇలా శ్రీనిధి, పూజా హెగ్డేలు తంగను తలపించారు.